నా పేరు దోమల నాగేంద్ర, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్. ఈ వీడియోలో తులసి చెట్టును మనం ఎక్కడ పెట్టాలి? ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఉంటుందండి. ప్రతి హిందువుల ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది. తులసిని పూజిస్తూ ఉంటారు ఇంటి గృహిణులు, తులసి చెట్టును పూజిస్తూ ఉంటారు. సో అలాంటి తులసి చెట్టు ఇంట్లో ఎటువైపు ఉండాలి, ఎటువైపు పెడితే వాస్తు దోషాలు తొలగిపోతాయి, ఏదైనా పని చేస్తే మల్టిపుల్గా ఉండాలండి. సో మల్టిపుల్గా లాభాలు రావాలి అంటే ఎక్కువ ప్రయోజనాలు మనం పొందాలి అంటే తులసి చెట్టు ఎటువైపు ఉండాలి, ఎక్కడ పెట్టాలి? ఫస్ట్ తులసిలో చాలా రకాలు ఉంటాయండి. అడవి తులసి, కృష్ణ తులసి, రామ తులసి అని రకరకాలు ఉంటాయి. సో ఏ తులసి చెట్టు అయినా దానికి ఒక పవర్ ఉంటుంది. ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ పుడుతూ ఉంటాయి, వేళ్ళలో నుంచి బయటికి వస్తూ ఉంటాయి. తులసి చుట్టూ ఆరా పవర్ ఉంటుందండి. తులసి చుట్టూ తిరిగారనుకోండి మీకు చక్రా సీలింగ్ అవుతాయి, మీకు ఆరా పవర్ పెరుగుతుంది. గుడికి వెళ్ళారనుకోండి అక్కడ కూడా ఆరా పవర్ పెరుగుతుంది. ఆవు చుట్టూ తిరిగారనుకోండి అక్కడ కూడా ఆరా పవర్ పెరుగుతుంది. అందుకే చూడండి, ఇంటి గృహిణులు సో తులసి చెట్టు పూజ చేసి దీపం పెట్టి తులసి చెట్టు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. సో దానివల్ల వారిలో ఆరా పవర్ పెరుగుతుంది. ఎవరైతే తులసి చెట్టు దగ్గర ఒక 10 నుంచి 15 నిమిషాలు పూజ చేస్తూ కూర్చున్నారే అనుకోండి, వాళ్ళ ఫేస్లో గ్లో వస్తూ ఉంటుంది. మీరు చూడండి, ఆ రోజు మొత్తం చాలా ఆనందంగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. కారణము తులసి చెట్టుకు పూజ చేయడం ఒకటి, తులసి చెట్టు దగ్గర ఉండడమే. చూడండి, తులసి చెట్టు ఎక్కడ ఉంటుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉండదు. సో మన వెంకటేశ్వర్లకు చూడండి, దేవుడికి ఏడుకొండల స్వామికి దగ్గరికి వెళ్ళినప్పుడు తులసి మాల వేస్తూ ఉంటాం. సో ఎందుకు వెంకటేశ్వర్లకు తులసి మాల వేస్తూ ఉంటాము అంటే ఆరా పవర్, పువ్వులు, తులసి ఇవి ఆరా పవర్ను పెంచుతూ ఉంటాయి. ఇది సైంటిఫిక్ రీజన్ అండి. తులసి చెట్టు ఎక్కడ ఉంటుందో అక్కడికి పాములు రావు. మీరు చూడండి. సో అదంతా ప్యూరిఫై చేస్తుంది, నెగిటివ్ ఎనర్జీ కట్ చేసి పాజిటివ్ ఎనర్జీ పుట్టుకొస్తుంది. అందుకే తులసికి అంత ప్రాముఖ్యత ఉంది. నేను కూడా తులసి చెట్లను వీధి పోట్లు ఉన్న చోట పెట్టండి అంటాను. మీకు ఎక్కడి నుంచి అయితే వీధి పోటు అటాక్ అవుతుందో అక్కడ తులసి చెట్లు పెట్టండి అని చెప్తూ ఉంటాను. కారణం ఏంటంటే తులసికి అంత పవర్ ఉంది. నేను ఆ ప్రయోగం చేశాను, అవి సక్సెస్ అనిపించింది కాబట్టి మీకు సజెస్ట్ చేస్తున్నాను. అలాంటి తులసిని మనం ఇంట్లో ఎక్కడ పెడితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అని చెప్తూ ఉన్నాను. ఈ వీడియోలో చూడండి, నా అనుభవంలో తులసికి ఫస్ట్ ప్రియారిటీ, ఫస్ట్ మనం పెట్టాల్సిన మొట్టమొదటి స్థానము మీ ఫేసింగ్ ఏదైనా కానివ్వండి, ఎక్కడ పెట్టాలి అంటే ఇక్కడ పెట్టాలండి, తూర్పు ఆగ్నేయంలో పెట్టాలి. ఇక్కడ తులసిని పెట్టాలి తూర్పు ఆగ్నేయంలో. ఇక్కడ తులసిని పెట్టినప్పుడు ఈ తులసి ఆకులు కాంపౌండ్ వాల్కు టచ్ అయ్యే విధంగా ఉంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే ఈ తూర్పు ఆగ్నేయ ప్రాంతాన్ని ఎందుకు ఎన్నుకోవడం జరిగింది అంటే ఇక్కడ మనము దీపము పెట్టవచ్చు.
ఆగ్నేయ ప్రాంతం కాబట్టి దీపాన్ని వెలిగించవచ్చు. రెండవది ఏంటంటే మన పూర్వీకుల నుంచి కొంతమందికి తాత ముత్తాతల నుంచి తూర్పాగ్నేయ దోషము వెంటాడుతూ ఉంటుంది. దాని మూలంగా అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, పెళ్ళిళ్ళు కాకపోవడం, పెళ్ళిళ్ళు అయితే అమ్మాయి తిరిగి ఇంటికి రావడం, ఇవన్నిటికీ తూర్పాగ్నేయ దోషమే కారణం. దాన్ని తొలగించాలి అన్నా కూడా ఇక్కడ మీరు తూర్పాగ్నేయ తులసి చెట్టు పెట్టారనుకోండి, ఆ వాస్తు దోషాలను తొలగిస్తుంది. తూర్పాగ్నేయం నుండి వచ్చే వాస్తు దోషాలను తొలగించే శక్తి తులసి చెట్టుకు ఉంటుంది. మరొక ముఖ్యమైన పాయింట్, తూర్పాగ్నేయం వీధి పోటు ఉన్నా కూడా ఇది ఉపయోగపడుతుంది. వీధి పోటును కూడా కట్ చేసే శక్తి తులసికి ఉంది అని చెప్పాను కదా. అదేవిధంగా ఈ ఆగ్నేయంలో పెట్టడం వల్ల దీపం వెలిగించవచ్చు. ఇది బరువును కూడా తీసుకుంటూ ఉంటుంది. తులసిని మనము చాలా బరువైన పాత్రలో పెడుతూ ఉంటాం. సో దిమ్మల్లో పెడుతూ ఉంటాం, మార్బుల్తో చేసి పెడుతూ ఉంటాం. ఇవన్నిటికీ ఇది కాస్త బరువు తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకనే ఇది ఫస్ట్ ప్రియారిటీ అన్నాను. శుభాలు రావాలన్నా ఇదే. సో ఆడవారి స్థానం కూడా ఇదేనండి, ఆగ్నేయమే. సో వారు ఇక్కడ ఉండి పూజ చేసినప్పుడు చూడండి, వాళ్ళ ఫేస్లో ఆనందం వస్తుంది. ఆ రోజు కోరుకున్న కోరిక కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. ఇది అనుభవించిన వారికి తెలుస్తుంది సుమ. రెండో పాయింట్ వచ్చేసి ఎక్కడ చెప్తున్నానంటే ఇక్కడ ఇది ఉత్తర వాయువ్యం స్వామి. ఇక్కడ పెట్టేసి ఈ చెట్టు నుండి వచ్చే ఆకుల్ని కూడా ఈ యొక్క కాంపౌండ్ వాల్కు టచ్ చేసే విధంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడి నుంచి వచ్చే ప్రతి నెగిటివ్ ఎనర్జీని ఉత్తర వాయువ్యముని కట్ చేసే శక్తి ఈ యొక్క తులసికి ఉంటుంది. కొన్ని వంశపారంపర్యం కూడా వస్తూ ఉంటాయండి. ఉత్తరవాహ్య దోషాలు వంశపారంపర్యం వస్తాయి. మూలాలు అని చెప్తూ ఉంటాను. ఈ సబ్జెక్ట్ని రీసెర్చ్ చేసి నేను చెప్తూ ఉన్నానండి. మూలాల సబ్జెక్ట్ ఉంటుంది. మనం గతంలోకి వెళ్ళి చూస్తే ఈ సమస్యలు కనబడుతూ ఉంటాయి. అయితే ఈ ఉత్తరవాయు దోషం ఉందనుకోండి ఆ ఇంట్లో, దాన్ని తొలగించే శక్తి తులసికి ఉంది కదా, అద్భుతమైన చిట్కా కదా. అందుకే ఇది రెండవ స్థానం, ఇది మొదటి స్థానము, ఇది రెండవ స్థానం. దీనివల్ల ఉత్తరవాయు దోషాలు కూడా పోతాయి. ముఖ్యంగా ఇక్కడ ఉత్తరవాయం వీధిపోటు ఉందనుకోండి, వీధిపోటు ఉంటే దీన్ని తొలగించే శక్తి తులసికి ఉంది కదా. మనకు తెలియకుండానే దాన్ని తొలగించే శక్తి తులసికి ఉంది. అందుకే తులసిని ఇక్కడ ఫస్ట్, సెకండ్ ఇక్కడ పెట్టుకోండి. సార్ మేము ఈశాన్యంలోనే పెడతాము సార్, ఓకే పెట్టుకోండి. ఈశాన్యంలో పెట్టచ్చు, కానీ ఏదైనా దిమ్మ లాంటి దాని మీద గద్దెలాగా చేసి పెట్టకూడదండి. ఎందుకంటే చాలా బరువుతో కూడుకున్నది. మార్బుల్ స్టోన్తో కానీ దేని మీద పెట్టకూడదు. మట్టిలో పెట్టండి, ఒక మట్టిలో మాత్రమే గొయ్యిలాగా తవ్వి పెట్టండి, మట్టిలో పెట్టండి. అప్పుడు దానివల్ల నెగిటివ్ ఎనర్జీ ఏమి రాదు. కానీ ఇక్కడ దీపం పెట్టడానికి వీలు లేదు. కానీ ఇక్కడ దీపం పెట్టచ్చండి. ఎందుకు? వాయుము దీపానికి ఇది ఫ్రెండ్ అన్నమాట.
వాయు ఇది మన ఫైర్కి ఇది ఫ్రెండ్, అంటే గాలి తగిలితే మంట పెరుగుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ దీపం పెట్టచ్చు, ఇక్కడ బరువు కూడా తీసుకుంటూ ఉంటుందండి. అందుకని రెండు ప్లేసుల్ని ప్రిఫర్ చేశాను. ఇక్కడ పెట్టకూడదా అంటే తులసి చాలామంది ఈశాన్య మూలకే పెడతారు. సో పెద్ద గద్దెలాగా చేసి పెడతారు. సో తులసి కోటనే ఏర్పాటు చేస్తారు. అంటే గద్దెలాగా బరువుగా చేస్తే ఈశాన్యము డ్యామేజ్ అవుతుందండి. మీ ఇంట్లో ఉన్న యజమానికి తల పని చేయదు, తన సక్సెస్ రేట్ ఉండదు, ఎక్కడేసినా గొంగడు అక్కడే ఉండిపోతాడు. మీరేమనుకుంటారు, చాలా పూజలు చేస్తున్నాను నేను, అయినా అభివృద్ధి లేదు. మీరే డ్యామేజ్ చేశారనే విషయాన్ని గమనించండి. పెట్టుకుంటే భూమి లోపల పెట్టుకోండి, తప్పేం లేదండి. ఇక ఇంకో పాయింట్ వచ్చేసి చాలామంది పెట్టే పాయింట్ ఏంటి అంటే, ఇక్కడ అనుకోండి ఇక్కడే పెడుతూ ఉంటారు, ఇక్కడ డోర్ ఉందనుకోండి ఇక్కడ పెడుతూ ఉంటారు. ఇది కూడా తప్పే. భలే చెప్పారు సార్, అందరు ఇంటి ముంగట పెట్టుకోమంటారు కదా సార్, ప్రధాన ద్వారానికి ఎదురుగా పెట్టుకోమంటారు. అవునండి, ప్రధాన ద్వారానికి ఎదురుగా పెట్టడం లాభం ఏంటో తెలుసా? మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కట్ చేసే శక్తి దానికి ఉంది, అంతవరకు బాగానే ఉంది. కానీ ఇంటికి ఎదురుగా పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా దాని మీద అటాక్ అవుతూ ఉంటుంది. లేదా మన ఇంటికి బంధువులో చుట్టాలో వచ్చారనుకోండి, వాళ్ళ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దీని మీద అటాక్ అవుతుంది. ఇది ఫైట్ చేసి ఫైట్ చేసి చివరికి నిద్రపోతూ ఉంటుంది లేదా వాడిపోతూ ఉంటుంది. అందుకే ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా పెట్టకండి. పెట్టాలి, కానీ దీనివల్ల దాని లైఫ్ స్పాన్ పెరగదు, ఎక్కువ కాలము ఉండలేదు. అందుకని ఏమని చెప్తాను అంటే నేను, సో ప్రధాన ద్వారానికి ఎదురుగా పెట్టకూడదు, పెట్టకూడదు. మరి ఇంకొక స్థానం ఏంటంటే ఉత్తరంలో కూడా పెట్టుకోవచ్చండి. సో ఉత్తరంలో కూడా ఎక్కువ బరువు తీసుకోదండి, నేలలో పెట్టుకోండి, నేలలో పెట్టుకోండి, కానీ ఎక్కువ బరువుతో పెట్టుకోకండి. సార్ మేము చాలా బరువుతో వేస్తాము, మాకు బరువు అంటే చాలా ఇష్టము, సో పెద్ద పెద్ద తులసి కోటలు ఏర్పాటు చేసుకుంటామంటే సో సౌత్కు పెట్టుకోండి, తప్పులేదు. ఇక్కడ పెట్టుకోవచ్చండి. వెస్ట్కి కూడా పెట్టుకోవచ్చు స్వామి, తప్పులేదు. తులసి కోటనే ఏర్పాటు చేసుకోండి, చాలా ఎత్తుగా హైట్గా చేసుకోండి, ఎందుకంటే ఇది వెస్ట్ అండ్ సౌత్ రిసీవ్ చేసుకుంటుంది. సో ఇక్కడ తప్పు లేదు, మీ ఇష్టాన్ని నేను కాదనలేనండి. ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ కూడా పెట్టుకోండి. సో బరువుగా పెట్టుకోండి, అందంగా తీర్చిదిద్దుకోండి, చాలా హైట్లో పెట్టుకోండి, తప్పేం లేదు. కానీ ఇక్కడ ఇవి బరువులు తీసుకుంటుంది, ఈ ఏరియా బరువు తీసుకోదు. తూర్పు పెడితే కూడా ఇక్కడ కూడా బరువు తీసుకోదు. ఇది నేలలోనే పెట్టాలి, ఇది నేలలోనే, ఇది కూడా నేలలోనే. సో ఉత్తరంలో తులసి కోట, తులసి పెట్టుకోవచ్చు, తులసి చెట్టు పెట్టుకోవచ్చు, కానీ భూమిలో పెట్టుకోండి. సో ఎత్తైన గా చేసి పెట్టుకోకండి. సో దానివల్ల బరువు పెరిగే అవకాశం. బరువు పెరగాలంటే ఈ రెండు అండి. లేదు సార్ కాస్త కొద్ది హైట్లో పెట్టుకుంటాము అని అంటే ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెట్టుకోండి. అందుకే మీకు చెప్పాను కదా ముందు నేను, ఇది ఫస్ట్ ప్రియారిటీ, ఇది సెకండ్ ప్రియారిటీ అని చెప్పాను కదా సుమా. అందుకనే తులసి చాలా పరమ పవిత్రమైనది. దానిని పెట్టి ఉంచాల్సిన స్థానంలో పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. మరి ఇక్కడ ఇక్కడ పెట్టారనుకోండి, భూమిలో పెట్టుకోండి. ఇక్కడ గద్దెలాగా చేసి దిమ్మలాగా చేసి తులసి కూడా పెంచారనుకోండి, ఈశాన్యం డ్యామేజ్ అవుతుంది. మీ అంతటా మీరే డ్యామేజ్, అంటే మంచిని చెడుగా మార్చే అవకాశం ఉంది. ఇక్కడ దీపం పెట్టారని తులసి పెట్టారంటే దీపం తప్పకుండా పెడతాం, అప్పుడే ఈశాన్యం డ్యామేజ్ అవుతుంది కదా. ఇదంతా వాటర్ జోన్ కదా, నీళ్ళకు సంబంధించిన ప్రాంతం కదా. సో ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. ఇక కొన్ని సందర్భాల్లో వీధి పోట్లు ఉంటాయండి. ఈ వీధి పోట్లు ఉన్నప్పుడు మాత్రమే తులసి మొక్కలను పెట్టండి. ఇక్కడ తులసి మొక్కలు తులసి వనం ఏర్పాటు చేసుకోండి. ఈ వీధి పోట్లు ఉన్నప్పుడు తులసి వనాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇటు కూడా వీధి పోటు ఉంటుందండి, దానికి కూడా తులసి వనాన్ని ఏర్పాటు చేసుకోండి. అటు కూడా తులసి వనం పెట్టండి. అప్పుడు ఏమవుతుంది, ఇటువైపు ఉన్న ఆల్రెడీ చెప్పేశాను, ఇటువైపు ఉన్నది ఆల్రెడీ చెప్పేశాను. సో ఇది నెగిటివే, ఇది నెగిటివ్, ఇది నెగిటివ్, ఇది నెగిటివ్, ఇది నెగిటివ్. వాటిని కట్ చేసే శక్తి తులసి మొక్కలకు ఉంది. అందుకే తులసి వనాన్ని పెట్టండి. తులసి అన్ని చోట్ల పెంచుకోవచ్చండి, తప్పేమీ లేదు. కానీ వీధి పోట్లకు మాత్రమే ఈ ఏరియాలో పెట్టుకోవడం వల్ల వీధి పోట్లు కట్ అవుతూ ఉంటాయి. తులసి మరి సూర్యకిరణాలు తగలాలండి. తులసికి సూర్యకిరణాలు గాలి వెలుతురు వచ్చినప్పుడు మాత్రమే తులసి పెరుగుతుంది, లేకుంటే తులసి పెరగదు. తులసి భూమిలో ఉన్న జియోపతిక్ స్ట్రెస్ను కూడా కట్ చేస్తుంది, భూగర్భ ఒత్తిడిని కూడా తీసేసే శక్తి తులసికి ఉంది. అందుకే ఇంటికి ఎదురుగా పెట్టాలనే ఉద్దేశం కూడా అదే. కానీ దానివల్ల మనకున్న నెగిటివ్ ఎనర్జీ దాన్ని అటాక్ చేయడం వల్ల అవి నిద్రపోయే అవకాశం ఉంటుంది, వాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మనకి ఎదురుగా పెట్టుకోకుండా చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో మీరు తులసిని పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.